నమస్కారం ప్రజలారా, మా YouTube ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలోని వార్తలను చూద్దాం. అలాగే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మెయిన్ వార్తలను చూసుకుంటూ చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా పాక్ మీద మన యుద్ధ సైనికులు ధైర్యంగా ఎదుర్కొంటున్నారు. అలాగే మన ఆపరేషన్ సింధూర్ కోసం జమ్మూ సరిహద్దుల్లో పోరాడి వీరమరణం పొందిన ఏపీ అగ్నివీర్ మురళీ నాయక్ ఆత్మశాంతి కలగాలని, ప్రాణాలు అర్పించి దేశం కోసం ప్రాణాలు అర్పించిన దేవుడు మన మురళీ నాయక్ గారు. ఎంతోమంది కోసం తన ప్రాణం త్యాగం చేసి చిన్న వయసులో, ఇంకా మ్యారీడ్ కూడా కాలేదు అతనికి, కానీ అతని కుటుంబానికి మనం అందరం కూడా రుణపడి ఉండాలి. అలాగే అతను ఆత్మకు శాంతి కలగాలని జై మురళీ నాయక్ గారు, జై హింద్, జై భారత్. మురళీ నాయక్ గారికి ఆత్మ శాంతి కలగాలని ఆశిస్తూ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూస్తే ముఖ్యంగా ఉద్రిక్తంగానే వరుసగా రెండో రోజు పాక్ డ్రోన్ దాడులు. కాశ్మీరు నుంచి కచ్చ వరకు 20 నగరాల లక్ష్యంగా 4 రాష్ట్రాలలో 26 డ్రోన్లు కూల్చివేసిన భారత సైన్యం. డ్రోన్ దాడికి ఫిరోజ్పూర్లో ముగ్గురి గాయాలు, ఒకరి విషమం. సరిహద్దు ప్రాంతాల్లో రెండో రోజు సైరన్ మోతలు, చిమ్మ చీకట్లు. చూడండి, ఇంకా చూస్తే భారత్ పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో వరుసగా రెండో రోజు కూడా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ నుంచి గుజరాత్ వరకు సైరన్ మోతలు వినిపిస్తున్నాయి. రాజస్థాన్లోని జైసల్మేర్, బోధాపూర్ సహా జమ్మూ నుంచి పంజాబ్ వరకు చాలా రాష్ట్రాల్లో బ్లాకౌట్ కొనసాగుతుంది. ఇళ్లల్లోనూ బయట లైట్లు ఆర్పేయడంతో చిమ్మ చీకట్లు నెలకొల్పాయి. అదే సమయంలో పాకిస్తాన్ తన దుస్థితిని పోనిచ్చలేదు. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్లోని 20 నగరాల్లో సైనిక స్థావరాలు లక్ష్యంగా చేసుకొని శుక్రవారం రాత్రి కూడా డ్రోన్లు దాడులు చేసింది. మరోసారి రెచ్చగొట్టే చర్యలకు పాల్పడింది. చూడండి, పాకిస్తాన్కు బుద్ధి జ్ఞానం లేదు. మళ్ళీ శుక్రవారం రాత్రి కూడా డ్రోన్లను విసిరిందంట. మన సైన్యం దాన్ని పకడ్బందీగా భగ్నం చేశారు. కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు ఎంత చెల్లేకపోయి వాళ్ళ నాశనం వాళ్ళే కోరుకుంటున్నారు.
గురువారం ఒకరోజే 300 నుంచి 400 టర్కీ డ్రోన్లతో దాడికి పాక్ యత్నం. కాశ్మీరులోని లేహో నుంచి గుజరాత్లోని సర్ క్రీక్ దాకా 36 నగరాల్లోని సైనిక శిబిరాలే లక్ష్యం. అత్యధిక డ్రోన్లతో ఎలాంటి ఆయుధాలు లేవు. మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను పరీక్షించడానికి శిథిలాలపై దర్యాప్తు, మరిన్ని ఆధారాలు సేకరణ. పౌర విమానాలను పాక్ అడ్డంగా పెట్టుకుంది. ఇంకా చూస్తే భారత దాడులతో కరాచీ పోర్టు దెబ్బతింది. పోర్టు ట్రస్ట్ అధికారిక ఎక్స్లో పోస్టు, తర్వాత మాట మార్చి మరో పోస్టు. తమ ఖాతా హ్యాక్ అయిందని, పోర్టు సురక్షితంగా ఉందని వివరణ. రుణాలతో ఆదుకోవాలని అంతర్జాతీయ భాగస్వాములకు పాక్ వినతి. ఎక్స్ ఖాతాలో పోస్టు, అంతలోనే మళ్ళీ దానిపైన మాట మార్పు. చూడండి, పాకిస్తాన్లో డబ్బులు లేవు. డబ్బులు లేకపోయినా కూడా మేక మీద బంగీరు ఏదో అంటారు కదా, అట్లా పైసలు లేవు, ఆన్లైన్లో అడుక్కుంటూ ఉండి కూడా మన ఇండియా మీదకి యుద్ధానికి వస్తుంది. కానీ ఇండియాతో పెట్టుకుంటే వాళ్ళకి ఏమవుతుందో ఇప్పటికే తెలిసింది. ఇంకా నవాజ్ షరీఫ్ ఆయన అంటున్నారు, ఇండియా మీదకి దూకుడు వద్దు, నీకు తెలియదు వాళ్ళ గురించి అని. ఎందుకంటే ఒకసారి దెబ్బతిన్న వ్యక్తి ఆయనకు తెలుసుంటారు. టర్కీ సూట్ 200 బుల్లెట్ కూల్చే డ్రోన్లను పాక్కిచ్చిన టర్కీ, అయినా లెక్క చేయని భారత సైన్యం. పాక్ డ్రోన్లను, చిపులను అద్భుతంగా అడ్డుకున్న మన ఎయిర్ డిఫెన్స్. చూడండి, ఇలా చూస్తే నిత్యావసరాలకు కొరత లేదు, ఏమాత్రం ఆందోళన అవసరం లేదు. కృత్రిమ కొరత సృష్టించే చర్యలు కేంద్రము. పెట్రోల్, డీజిల్, ఎల్జీ నిల్వలు సరిపడా ఉన్నాయని చమురు కంపెనీలు. ఐపీఎల్ వాయిదా. ఆపరేషన్ సింధూర నేపథ్యంలో వారం పాటు నిలిపివేత. 58 మ్యాచ్లు పూర్తి, మిగిలిన 16 భారత్ను ఈడనున్న విదేశీ క్రికెటర్లు. ఏ పరిస్థితులైనా సిద్ధం. దేశ రాజధాని ఢిల్లీలో భద్రత కట్టుదిట్టం. ఎయిర్ సైరన్ల ఏర్పాటు, మాక్ డ్రిల్స్ నిర్వహణ, పలు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగుల సెలవుల రద్దు. దేశవ్యాప్తంగా ఆరోగ్య శాఖ సన్నద్ధతపై నడ్డా సమీక్ష. 15 వరకు 24 విమానాశ్రయాలు మూసివేత. చండీగఢ్లో మళ్లీ సైరన్లు, జమ్మూలో బ్లాకౌట్. రంగంలోకి ప్రాదేశిక సైన్యము, అవసరమైతే పిలిపించాలన్న కేంద్రము. ఆర్మీ చీఫ్కు మరిన్ని అధికారాలు అప్పగింత. టెరిటోరియల్లో ఆర్మీలో 50,000 మంది సిబ్బంది. వీరిలో క్రీడాకారులు, రాజకీయ నేతలు. గతంలో పలు యుద్ధాల్లో ఆర్మీకి సహకారము. సింధు జలాలపై మేమేం చేయలేము, మాది సహాయక పాత్రే. ప్రపంచ బ్యాంకు పాక్కు మరోసారి గట్టి ఎదురుదెబ్బ.
హైదరాబాద్లో నేటి నుంచి మిస్ వరల్డ్ పోటీలు. జత్వానీ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులకు నో బెయిలు. కల్తీ నెయ్యి కేసులో 12 మందిపై ఛార్జిషీటు. మరో 10 రోజుల్లో రెండోది కూడా. వెంకట్రామరెడ్డి గీత దాటారు. అభియోగాలు నిర్దేశించిన కడప కలెక్టర్. ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసులో ఛార్జిషీట్లు. రోషో రూల్స్ ఉల్లంఘనపై జిఏడి గప్సిప్. ఊసే లేకుండా చేసిన ఆయన సహచరులు. జగన్ ఈరభక్తులను కాపాడే యత్నాలు సచివాలయం ఉద్యోగుల్లో చర్చ. ఇంకా లిక్కర్ బాసుల వంతు. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పకు నోటీసులు. రేపు విచారణకు రావాలని పిలిచిన సిట్టు. హైదరాబాద్లోని ఇళ్లకు బృందాలు. అప్పటికే ఆ ముగ్గురు అజ్ఞాతంలోకి. దీంతో వారి ఇళ్లలోకి నోటీసులు. బెయిల్పై 13న హైకోర్టు విచారణ, 14న సిట్ ముందుకు హాజరు అనుమానమే. ధర్నా చేయడానికి వెళుతున్నట్లు చెప్పారు. టీడీపీ కార్యాలయంపై దాడి విషయం తెలియదు. సిఐడి విచారణలో సజ్జల వెల్లడి. చాలా ప్రశ్నలు దాటవేత ధోరణి. మహానాడుపై సందిగ్ధత. దేశమంతా యుద్ధ వాతావరణం. పార్టీ వేడుక నిర్వహణ సరికాదని చర్చ. వాయిదా లేక కుదింపుపై 14 నిర్ణయము. జూలై 10కి జలాలు. అద్రి నివా నీటి విడుదలపై సీఎం ప్రకటన. పనులు పూర్తికి 3,873 కోట్లు ఖర్చు చేస్తున్నాము. ఫేజ్ 1లో 1.9 లక్షల ఎకరాలకు సాగునీరు, తర్వాత దశలో 4.04 లక్షల ఎకరాలకు. ఈ ప్రాజెక్టులపై గత పాలకుల నిర్లక్ష్యం. మా ప్రభుత్వం వచ్చాకే పనుల్లో వేగం. రాష్ట్రమంతటా సంక్షేమ ఫలాలు అందిస్తున్నాం. P4తో పేదరిక నిర్మూలన శ్రీకారం. ఛాయాపురంలో ప్రజావేదికలో చంద్రబాబు వెల్లడి. పాక్ ప్రధాని పిరికి పంద. మోడీ పేరు పలికేందుకే వణుకుతున్నాడు. సింహాల సైన్యాన్ని నక్క నడిపే యుద్ధంలో ఓటమే. సింహాల సైన్యాన్ని నక్క నడిపే యుద్ధంలో ఓటమే. ప్రధానికి ధైర్యం లేనప్పుడు సైనికులు ఎలా పోరాడతారు? పాక్ విపక్ష ఎంపీ షాహిద్ ధ్వజం. భారత డ్రోన్ దాడులపై ఆ దేశ అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీసిన ప్రతిపక్ష సభ్యులు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఇంకా సాక్షి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూస్తే దాయాది మళ్ళీ బరితెగింపు. రెండో రోజు రెచ్చిపోయిన పాకు సరిహద్దు ప్రాంతాపైకి క్షిపణులు, డ్రోన్లు. 20 నగరాలతో సహా 20 ప్రాంతాలపై గురి. శ్రీనగర్ విమానాశ్రయంపై దాడికి యత్నం. దాడులను ధీటుగా తిప్పికొట్టిన సైన్యం. క్షిపణులు, డ్రోన్లు ఎక్కడికక్కడ కూల్చివేత. కాల్పుల్లో దద్దరిల్లిన సరిహద్దులు.
అక్కడి రాష్ట్రాలతో అప్రమత్తత, ప్రధాని మోడీ అత్యున్నత స్థాయి సమీక్షలు. మళ్లీ ముంచేశారు. పోలవరంలో వరుసగా రెండోసారి నిధులు డైవర్షన్. మలి విడత అడ్వాన్సును వాడేసిన కూటమి సర్కారు. మార్చి 12న 2704.81 కోట్లు ఇచ్చిన కేంద్రం తక్షణమే సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలో జమకు ఆదేశం. కానీ 200 కోట్లు మాత్రమే ఎస్ఎఫ్ఎల్లో జమ. 2504.800 కోట్లు ఇతర అవసరాలకు వినియోగము. అది పోలవరం నిధులను ఇతరులకు వాడేస్తున్నారు అని సాక్షిలో రాశారు. వైఎస్ జగన్కు Z+ భద్రత విషయంలో కౌంటర్లు దాఖలు చేయండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హైకోర్టు ఆదేశము. వైఎస్ జగన్ దాఖలు చేసిన పిటిషన్లో స్పందించిన కోర్టు పూర్తి వివరాలను సమర్పించాలని కేంద్రానికి సూచన. విచారణ జూన్కు వాయిదా. అది జగన్కు Z+ భద్రత కల్పించాలని కోర్టుకు వేశారు. కోర్టు అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీస్ పంపించింది, కౌంటర్లు చేయమని చెప్పింది. జూన్కు వాయిదా వేశారు. రాయలసీమను సస్యశ్యామల చేస్తాం. జూన్ 10లోపు హంద్రీనీవా కాలువ విస్తరణ పనులు పూర్తి చేసి నీటి విడుదల చేస్తాం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తాము, సీఎం చంద్రబాబు. మిగిలింది విభజనే. తుది దశకు పాఠశాలల పునర్వ్యవస్థీకరణ. ఇంకపై రాష్ట్రంలో 9 రకాల సర్కారు బడులు, హైస్కూళ్లలో 1 నుంచి 5 తరగతులు ప్రత్యేక విభాగం, యూపీ స్కూల్ కొనసాగింపునకు నిర్ణయం. 294 బాలికల హైస్కూలుకు ప్లస్లు కొనసాగింపు. నేడో రేపో మార్గదర్శకాలు విడుదల. అంతా గందరగోళం అంటున్న విద్యారంగ నిపుణులు. ఖజానాకు 91.55 కోట్లు గడ్డి. రాజధాని నిర్మాణ టెండర్లో లాలూచిపరం మరోసారి బట్టబయలు. ముఖ్యనేత కాంట్రాక్టుల సిండికేట్లు సంస్థలకు అధిక ధరలకు పనులు. 6 ప్యాకేజీ పనులు తలా 2 చొప్పున 3 సంస్థలకు అప్పగింత. డిప్యూటీ కలెక్టర్కు తహసీల్దార్గా డిమోషన్. తహసీల్దార్ హోదాలో హైకోర్టు ఆదేశాలను ధిక్కరించి గుంటూరు జిల్లాలో మురికివాడలో నివాసితుల గుడిసెలను బలవంతంగా తొలగించిన ఏపీకి చెందిన డిప్యూటీ కలెక్టర్ను సుప్రీంకోర్టు తహసీల్దార్గా డిమోట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. చూడండి, డిప్యూటీ కలెక్టర్ అంట, ఆయన డిమోషన్ చేసి తహసీల్దార్గా చేసిందంట మన సుప్రీంకోర్టు. చూడు, ఏదైనా కానీ అధికారాలు ఉన్నాయని ఎట్లా చేస్తే పరిస్థితి అట్లే ఉంటుంది. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇంకా ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దాం. ఆంధ్రజ్యోతి తెలంగాణ చూస్తే తెలుగు జవాను వీరమరణం, అది తెలిసే ఉంది కదా అందరికీ. మురళీ నాయక్. ఉద్రేకంగానే వరుసగా రెండో రోజు పాక్ డ్రోన్లు దాడులు. కాశ్మీర్ నుంచి కంచి వరకు 20 నగరాలు లక్ష్యంగా. భారత దాడులతో కరాచీ పోర్టు దెబ్బతింది. అదేనండి. ఇంకా చూస్తే మన తెలంగాణ చూస్తే నిత్యావసరాలకు కొరత లేదు, ఏ పరిస్థితుల్లోకైనా సిద్ధము. దేశ రాజధాని ఢిల్లీలో భద్రత కట్టుదిట్టం, ఎయిర్ సైరన్ల ఏర్పాటు, మాక్ డ్రిల్ నిర్వహణ. ఇలా చూస్తే మిస్ వరల్డ్ పోటీలకు 5,000 మందితో భద్రత. హోటల్ వద్ద సాయుధ మహిళా పోలీసులు, ఆక్టోపస్ కమాండ్లు, సీసీటీవీల నిఘా, multi agency command control centre, మూడంచెల భద్రత వలయంలో పోటీల నిర్వహణ. అనుక్షణం పర్యవేక్షిస్తున్న పోలీసు ఉన్నతాధికారులు. నేటి నుంచి మిస్ వరల్డ్ 2025 పోటీలు. గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ప్రారంభ వేడుకలు. అందాల భామలు బిర్యానీ, పలావులు, పులుసు, ఏపుడు అడిగి మరీ తింటున్నారు. 100 మంది షెఫ్లు, 500 మంది సహాయకులు. చూడండి, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మిస్ వరల్డ్ 2025 పోటీలకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసింది. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రేక పరిస్థితి నేపథ్యంలో సర్కార్ అప్రమత్తంగా వ్యవహరిస్తుందని, సిమ్ము చీకటి ఉన్నా తెలిసేలా పోలీసులు నిఘా వ్యవస్థను ఏర్పాటు చేశారు. మిస్ వరల్డ్ పోటీలో పాల్గొన్నందుకు 109 దేశాలకు చెందిన సుందరీమణులు రాష్ట్రానికి రావడంతో భద్రత విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా వ్యవహరిస్తున్నారు. 5,000 మంది పైగా పోలీసులు ఈ పోటీల నిమిత్తం రంగంలోకి దించారు. అది రేవంత్ రెడ్డి గారు ఈ మిస్ వరల్డ్ పోటీలకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారంటే 5,000 మంది పోలీసులతో చేస్తున్నారు. తెలంగాణలో తెలంగాణ సంస్కృతి, తెలంగాణ రాష్ట్రానికి ఒక ఈ మిస్ వరల్డ్ పోటీలు అనేది మంచిది. ఎందుకంటే తెలంగాణ అనేది 10 మందికి తెలిసేయాల, తెలంగాణలో ఇది ఉంది, ఇది ఉంది, తెలంగాణ సంస్కృతి ఉంటుంది. కానీ హైదరాబాద్ బిర్యానీ కూడా బాగుంటుంది. కాబట్టి హైదరాబాద్ కూడా మంచి పేరు ఈ మిస్ వరల్డ్ వల్ల మంచి పేరు కూడా వస్తుంది అనేదే అనుకుంటున్నారు. ఇంకా లోపల పేజీలో చూద్దాం Telangana News ఏమన్నా ఉందేమో. శ్రీధర్, సందీప్ కుటుంబాలను ఆదుకుంటాము, ప్రభుత్వ ప్రకటన. అధికారికంగా అంత్యక్రియలో పాల్గొన్న మంత్రులు పొన్నం, శ్రీధర్ బాబు, స్పీకర్ ప్రసాద్. ములుగు జిల్లా కర్రెగుట్టల మావోయిస్టుల అమర్చిన మందుపాతర పేలి ప్రాణాలు కోల్పోయిన కామారెడ్డి జిల్లా పల్వంచికి చెందిన కాగర్ గ్రహాన్స్ కానిస్టేబుల్ శ్రీధర్ వాజేడు మండలం పెనుగోలు లక్కపల్లి అడవుల్లో ఎదురుకాల్పుల్లో ఘట్కేసర్కు చెందిన గ్రహాన్స్ కానిస్టేబుల్ తిక్క సందీప్ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కోటి పరిహారము రేవంత్ రెడ్డి. మందుపాతర పేలి మృతి చెందిన ముగ్గురు కానిస్టేబుల్కు సీఎం రేవంత్ రెడ్డి సంతాపం ప్రకటించారు. వారి కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకుంటుందని, ఒక్కొక్క కానిస్టేబుల్ కుటుంబానికి ప్రభుత్వం కోటి పరిహారం అందిస్తుందని ప్రకటించారు. 300 గజాల ఇంటి స్థలం కేటాయించడంతో పాటు కుటుంబీకులు అర్హులైన వారికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని పేర్కొన్నారు. కేంద్ర ఆదేశాలపై జోక్యం చేసుకోలేము. పాకిస్తాన్ చిన్నారుల గడువు పిటిషన్పై హైకోర్టు. పాకిస్తాన్ పౌరులు దేశాన్ని వీడాలని కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాల్లో జోక్యం చేసుకోలేమని కర్ణాటక హైకోర్టు స్పష్టం చేసింది. పహల్గా ఉగ్రవాది తర్వాత కేంద్ర ఆదేశాల నేపథ్యంలో పాకిస్తాన్ పౌరసత్వం కలిగిన తన ముగ్గురు పిల్లలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోకుండా చూడాలని మైసూరుకు చెందిన ఒక మహిళ హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసింది. ఈ పిటిషన్ శుక్రవారం విచారించిన కోర్టు కేంద్ర ప్రభుత్వ దేశ ప్రజల రక్షణ కోసం ఆదేశాలు జారీ చేసింది. ఈ దశలో తాము జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పింది. చూడండి, ఏ రాష్ట్రాన్ని బలవంతంగా ఒప్పించలేము. జాతీయ విద్యా విధానంపై సుప్రీంకోర్టు. సహ జీవనానికి నమ్మితే సమ్మతే కీలకము. కోర్టులు దానిని పరిగణించాలి. వివాహ హామీతో శారీరకంగా కలిశాననే వాదనలు చెల్లదు. రేప్ కేసును కొట్టేస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. చూడండి, ఆర్థిక స్వాతంత్రం పొందిన మహిళలు సహజీవనం బంధంలోకి ప్రవేశించడం ఈనాడు చాలా మామూలు వ్యవహారంగా మారిందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. వయోజులైన యువతీ యువకులు సహజీవనం బంధంలోకి ఇష్టపూర్వకంగా వస్తున్నారంటే దానివల్ల రాగల పరిమాణాల పట్ల పూర్తి అవగాహన వారికి ఉన్నదని భావించాల్సి ఉంటుందని పేర్కొంది. వివాహం చేసుకుంటామని హామీ ఇవ్వడం వల్లే తాము ఆ బంధానికి అంగీకరించామని చేశామంటామని హామీ ఇవ్వడం వల్లే తాము బంధం అంగీకరించామని చెప్పే వాదన చల్లదని అభిప్రాయపడింది. ఓ వ్యక్తిపై అతని సహజీవన భాగస్వామి చేసిన అత్యాచార అభియోగాలను కొట్టేస్తూ సుప్రీంకోర్టులో భాగంగా న్యాయమూర్తులు జస్టిస్ సంజీవ్ క్రోరల్, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడిన బెంచ్ ఈ వ్యాఖ్యలు చేసింది. చూడండి, ఈ కేసులో చిన్న ఫిర్యాదు కూడా లేకుండా 2 ఏళ్ల పైగా శారీరక సంబంధంతో ఇరువురు కొనసాగారని బెంచ్ పేర్కొనింది. అంతకాలం ఆ సంబంధంలో కొనసాగి ఉంటే సంపూర్ణ అవగాహన, అంగీకారం, ఇష్టంతోనే ఆ పని చేశారనే వాదనలో బలం చేకూరుతుందని తెలిసింది. అందువల్ల ఇలాంటి కేసుల పట్ల కోర్టు మరింత పండిత చర్చలు దిగకుండా ఉండడం మంచిదని సూచించింది. వివాహం చేసుకోవాలనే తపనతో సహజీవనం చేశారా లేదా అనేది అప్రమత్తమని తెలిసింది. చూడండి, సహజీవనం చేశారు 2 సంవత్సరాలు, శారీరకంగా అన్నీ కలిశారు. 2 సంవత్సరాల తర్వాత ఆమె కోర్టుకు కేసు వేస్తే పెళ్లి చేసుకోలేదు, నన్ను ఇట్లా రేప్ చేశాడంటే కోర్టుకు మీరిద్దరు ఇష్టపడే కదా 2 సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు కేసు పెట్టలేదు కదా అని ఆ కేసును కొట్టేసిందంట సుప్రీంకోర్టు.
దేశంలో నివసించే హక్కు భారత పౌరులకే వర్తించదు సుప్రీం. ఈ దేశంలో ఎక్కడైనా నివసించే హక్కు భారత పౌరులకు మాత్రమే వర్తిస్తుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. భారతీయులు కానీ వారిని విదేశీయుల చట్టం కింద పరిగణిస్తామని పేర్కొనింది. ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇప్పుడు ఈనాడు చూద్దాం. ఈనాడు చూస్తే ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూద్దాం. మళ్లీ భంగపాటు, 26 ప్రాంతాల్లో డ్రోన్ దాడులను తిప్పికొట్టిన భారత్. విమానాశ్రయాలు, సైనిక కేంద్రాలపై ప్రయోగించిన శ్రీనగర్ ఎయిర్పోర్టు చేశారండి. అగ్నివీరుడా వందనం, యుద్ధ క్షేత్రంలో నేలరాలిన తెలుగు బిడ్డ. ఆపరేషన్ సింధూర్లో పాక్పై పోరాటం. జమ్మూ కాశ్మీర్లో అమరుడైన మురళీ నాయక్. శ్రీ సత్యసాయి జిల్లా కల్లతండాలో విషాదం. చూడండి. ఢిల్లీలో శుక్రవారం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రివిధ దళాధిపతి general of Chauhan, army chief general Upendra Dwivedi, జాతీయ భద్రతా సలహాదారు అజిత్, నౌకాధిపతి దినేష్ కె త్రిపాఠి, వాయుసేనాధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ ఏపీ సింగ్లతో సమావేశమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇంకా చూస్తే అధికారులతో కలిసి హంద్రీనీవా కాలువ విస్తరణ పనులను పరిశీలిస్తున్న సీఎం చంద్రబాబు. హంద్రీనీవా విస్తరణ ఈ నెల 10నే నేను వచ్చి నీరు విడుదల చేస్తా. హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు సాకారమైతే రాయలసీమ రతనాల సీమగా మారుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ప్రాజెక్టు విస్తరణ పనులను జులైలాగా పూర్తి చేస్తామని ప్రకటించారు. 770 కిలోమీటర్ల పొడవుతో ఆసియాలోని అతిపెద్ద అయిన హంద్రీనీవాకు ఎన్టీఆర్ శ్రీకారం చుడితే తాను ముందుకు తీసుకెళ్తున్నా అన్నారు. అది 3 కొత్త విమాన సర్వీసులు విశాఖపట్నం, అబుదాబి, విశాఖ, భువనేశ్వర్, విజయవాడ, బెంగళూరులకు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు వెల్లడి. ప్రధాన ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రత. తిరుమలను ఆధీనంలోకి తీసుకున్న పోలీసులు. తిరుమలలో శ్రీవారి ఆలయం ఎదుట పహారా. నా జీవితం పిఠాపురం అనాథ పిల్లలకు అంకితం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. విశ్రాంతి ఐఏఎస్ ధనంజయ రెడ్డికి సిట్ నోటీసులు. Jagan OSD Krishnamohan Reddy, Bharati cement director Govindappa కూడా వీరు ముగ్గురు మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులు. ఇంకా ఏముండే చూద్దాం లోపల పేజీలు ఏమన్నా. దేశంలో సమృద్ధిగా ఆహార నిలువలు, ఇంధనానికి కొరత లేదు, ఆందోళన చెందొద్దు, సామాజిక మాధ్యమాల్లో ప్రచారాలను నమ్మొద్దు, కేంద్ర చమురు సంస్థలు ప్రకటన.
పాక్ గుణపాఠం చెప్పాల్సిందే యోగి ఆదిత్యనాథ్. జమ్మూ కాశ్మీర్లో తాత్కాలిక శిబిరంలో తలదాచుకున్న నియంత్రణ రేఖ అంతర్జాతీయ సరిహద్దు సమీప గ్రామాల ప్రజలను శుక్రవారం పరామర్శిస్తున్న ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా. భారత పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో పంజాబ్లోని పటాలియాలో ఓ కళాశాల నుంచి శుక్రవారం ఇళ్లకు వెళ్ళిపోతున్న విద్యార్థులు. అదేనండి ఈనాడు ఆంధ్రప్రదేశ్. ఇంకా లోపల ప్రజలు చూస్తే ప్రధాన ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రత, తిరుమలను ఆధీనంలోకి తీసుకున్న పోలీసులు. బాలు పార్వతుల కుటుంబానికి చెక్ అందిస్తున్న చంద్రబాబు, సిప్లన్ సంస్థ ఎండి అనంతయ్య. బాలు పార్వతీల కుమారుల్ని ఎత్తుకున్న సీఎం. జత్వానీ కేసులో పిఎస్ఆర్కు చుక్కెదురు, బెయిల్ తిరస్కరించిన విజయవాడ మహిళా కోర్టు. కారు డ్రైవర్ భార్యతోనూ గ్రూప్ 1 పత్రాలు దిద్దించారు. సైనికులకు ప్రధానికి దైవోలం కోసం ఆలయాల్లో పూజలు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిర్ణయము. గోవిందప్ప బాలాజీ కుటుంబ సభ్యులకు నోటీసులు అందిస్తున్న సిట్ అధికారులు. కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు రోహిత్ రెడ్డికి నోటీసులు అందిస్తున్న సిట్ అధికారులు. ఇదేనండి ఈనాడు ఆంధ్రప్రదేశ్. ఇంకా ఈనాడు తెలంగాణ చూద్దాం. ఈనాడు తెలంగాణ చూస్తే ఈనాడు తెలంగాణలో కూడా ఇదే రాశారండి మొత్తము మిస్ వరల్డ్ పోటీల గురించి. ఈ రోజు నుంచి మిస్ వరల్డ్ పోటీలు, ఎందుకంటే మిస్ వరల్డ్ పోటీలు నడుస్తున్నాయి. కట్టుదిట్టమైన భద్రత మధ్య 5000 మంది పోలీసులతో మిస్ వరల్డ్ పోటీలు నడుస్తున్నాయి. ఇది మాది T20 నమూనా, తెలంగాణను చైనా ప్లస్గా తీర్చిదిద్దుతున్నాము. విధినాల రూపకల్పన అమలులో వేగంగా పనిచేస్తున్నాము. రాష్ట్రాన్ని ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యము. ఈ మేరకు దక్షిణాదికి ఊతమిచ్చేలా లోక్సభ స్థానాలు ఉండాలి. ది హిందూ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఉచితాలపై ఆలోచించాల్సిన తరుణం ఇదే. గ్రాట్యుటీ చెల్లింపుకు దౌత్యం కాదు. జాతీయ రక్షణ నిధికి సీఎం నెల వేతనం విరాళము. ఇతర ప్రజాప్రతినిధులు స్పందించాలి విజ్ఞప్తి. సరిహద్దు రాష్ట్రాల్లోని తెలుగు వాసుల కోసం కంట్రోల్ రూమ్ ఏర్పాటు.
అందాల ప్రపంచం అరుదించు తరుణం. నేడు హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీల ప్రారంభం. ఈ నెల 31 వరకు రాష్ట్రంలో సుందరీమణుల సందడి. ఉగ్రదాడుల వెనుక ఐఎస్ఐ, టెర్రరిస్టులకు శిక్షణతో సహా అనేకం పాకిస్తాన్ సైన్యం కనురెప్పల్లోనే. అక్కడ ఆర్మీ తిరుగుబాటు స్వభావం కలిగినది. ఎలా ఎదుర్కోవాలో భారత్కు తెలుసు. చూడండి, అదేనండి 3 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసే ముందు చూశారు. ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. Thank you.